Hi friends, welcome to Smiley channel. నేను మీ smiley Santoshi. Santoshi అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. ఈ రోజు వీడియోలో జయ జయ మంగళ హారతి అంటూ వైభవలక్ష్మీదేవి హారతి పాట పాడి వినిపించబోతున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఎన్నో రకాల సందర్భానుసారంగా హారతి పాటలు, అలాగే ఫెస్టివల్ స్టోరీసు, అమ్మవారి హారతి పాటలు, పుష్యమాసం యొక్క వ్రత కథలు ఇవన్నీ కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన వీడియో ఉంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఆ వీడియోస్ని షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా వైభవలక్ష్మి హారతి పాట వినిద్దామా మరి? జయ జయ మంగళహారతి నీకిది జయ శుభ మంగళహారతి. జయ జయ మంగళహారతి నీకిది జయ శుభ మంగళహారతి. సకల సౌభాగ్యవరప్రదాయిని మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి. జయ జయ మంగళహారతి నీకిదే జయ శుభ మంగళహారతి. సకల సౌభాగ్యవరప్రదాయిని మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి. భక్తితో నిన్ను కొలచిన వారికి కోరిన వరములనిచ్చేవమ్మా. భక్తితో నిన్ను కొలచిన వారికి కోరిన వరములనిచ్చేవమ్మా. నిష్ఠతో పూజించే వారికి సకల సంపదలను సగేవమ్మ. మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి. జయ జయ మంగళహారతి నీకిది జయ శుభ మంగళహారతి. సకల సౌభాగ్యవరప్రదాయిని మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి. శుభకరమౌ నీ వ్రతమును సలిపిన ముత్తైదువులను దీవించి, శుభకరమౌ నీ వ్రతమును సలిపిన ముత్తైదువులను దీవించి, ముదముతో మా పూజలందుకొను మంగళమయ స్వరూపిణి మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి. జయ జయ మంగళహారతి నీకిది జయ శుభ మంగళహారతి. సకల సౌభాగ్యవరప్రదాయిని మాతా వైభవలక్ష్మి, జయ మాతా వైభవలక్ష్మి. అందరూ సులభంగా నేర్చుకొని పాడే విధంగా ఈ వైభవలక్ష్మి అమ్మవారి హారతి పాట అయితే ఉందండి. మీకు ఈ పాట నచ్చిందని అనుకుంటున్నానండి. మీరు ఇచ్చే లైక్తో, మీరు చేసే కామెంట్తో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. మరెన్నో కొత్త కొత్త పాటలతో నేను మీ ముందుంటాను. Thank you for watching this video.